హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ అప్డేట్ అయిపోయి మనకి దగ్గర దగ్గర ఒక 15 రోజుల పైన అయిందండి. నన్ను చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇన్ని రోజులు అయింది కదా మేడం, మాకు పెన్షన్స్ అయితే లేట్ అయిపోయినాయి కదా, ఇప్పటి వరకు రాలేదు కాబట్టి మాకు మే నెలది ఇంతవరకు మేము తీసుకోలేదు కాబట్టి జూన్ నెలది మే నెలది కలిపి జూన్ నెలలోనే ఇస్తారా అని చెప్పని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అందులోనూ ఇంకొంతమంది అయితే కొత్త పెన్షన్స్ ఇస్తున్నారా లేదంటే పాత పెన్షన్స్ ఇస్తున్నారా అండి అని చాలామంది డౌట్స్ అయితే అడిగారండి. వారందరి కోసం ఈ వీడియో అండి. మనకి పెన్షన్స్ అయితే మాత్రం పాతవేనండి. ప్రస్తుతానికి మనకి ఇస్తున్న 2016 4016 ఇస్తున్నారండి. మనకి చేయూత పెన్షన్స్ అంటే పెంచినవి చేయూత కింద కన్వర్ట్ చేసి మనకి జూలై నెలలో అప్డేట్ చేసి ఆగస్టులో ఇస్తారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అది ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. మనకి ఈ నెల పెన్షన్స్ ఇచ్చేది మాత్రం ఒక నెలవేనండి. అది మే నెల పెన్షన్స్ మనకి ఈ నెలలో పడతాయి. మనకి ఈ 2 నెలలు అయితే కలిపి పడవండి. చాలామంది డౌట్స్ అయితే అడిగారు కాబట్టి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మనకి మే నెల పెన్షన్స్ మాత్రమే ఈ నెలలో పడతాయండి. ఇక జూన్ నెలకు సంబంధించిన అప్డేట్ ఏదైనా వస్తే తప్పకుండా నేను తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.